ప్రపంచవ్యాప్తంగా రైతులు సేంద్రియ మంత్రాన్ని జపిస్తున్నారు. ప్రధానంగా రసాయనాల వల్ల వచ్చే దుష్ఫలితాలను గుర్తించి ప్రకృతి సేద్యం దిశగా మళ్లుతున్నారు. ఈ క్రమంలో రైతులకు సేంద్రియ సాగుపై అవగాహన కల్పించేందుకు పలు సంస్థలు ప్రయత్నిస్తున్నాయి. శిక్షణా తరగతులు ఏర్పాటు చేసి వారికి సాగు విధానాన్ని వివరిస్తున్నాయి. ఈ క్రమంలోనే వరంగల్ అర్బన్ జిల్లా కాజీపేటకు చెందిన బాలవికాస స్వచ్ఛంద సంస్థ వందలాది మంది రైతులకు సేంద్రియ సేద్యంలో శిక్షణ ఏర్పాటు చేసింది.
సేంద్రియ సాగు తక్కువ పెట్టుబడి, అధిక దిగుబడి, ఆరోగ్యకరమైన ఉత్పత్తులు సాధించి ఆరోగ్యవంతమైన సమాజానికి బాటలు వేయడం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సైతం దీని వైశిష్ట్యాన్ని గుర్తించి ఈ దిశగా అడుగులు వేస్తున్నాయి. ఈ క్రమంలో వరంగల్ పట్టణ జిల్లా కాజీపేట్కు చెందిన బాలవికాస సంస్థ సుస్థిర వ్యాపారం, సామాజిక అభివృద్ధి అనే నినాదంతో సేంద్రియ రైతులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ శిక్షణ తమకెంతో ఉపయోగపడుతోందని కార్యక్రమానికి హాజరైన రైతులు తెలిపారు.
నుంచి ఆ గోమయం నుంచి జీవామృతాలు, గోమూత్రం నుంచి జీవామృతాలు, ఘన జీవామృతాలు చేసుకుంటాను. వాటి నుంచి కషాయాలు చేసుకుంటాను, ఆకులతో వాటి చేసుకుంటాను. భూమి సారవంతం అయితే అసలు ఏమీ అక్కర్లేదు, అసలు ఎలాంటి తెగుళ్ళు రావు. నేను 4.5 సంవత్సరాల నుంచి నేను నేర్చుకున్న అనుభవం ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం చేసి భూమిని సారవంతం చేస్తే చెట్టు ఆరోగ్యంగా పెరిగిద్ది. ఆరోగ్యంగా పెరిగిన చెట్టుకు పురుగు పుట్ట రాదు. కాబట్టి మంచి ఆహారం మనం తినగలుగుతాం ప్రకృతి వ్యవసాయం చేసుకుంటే.
ఈ బాల వికాస సంస్థ ద్వారా 3 సంవత్సరాలు సేంద్రియ సాగు చేస్తున్నాం. పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. ఈ ప్రోగ్రాం వల్ల ఉపయోగం బాగుండే. దీని ద్వారా అనుసరిస్తే ఇంకా దిగుబడి ఎక్కువ పెంచవచ్చు.
వరంగల్ అర్బన్ జిల్లా రైతాంగం రసాయనిక ఎరువుల వినియోగాన్ని తగ్గించి సేంద్రియ సాగు వైపు అడుగులు వేస్తోంది. పాలేకర్, చౌహాన్ క్యూ ఇతర నిపుణుల అనుభవ పాఠాలను స్ఫూర్తిగా తీసుకుని ఈ విధానంలోనూ చక్కని ఫలితాలు సాధిస్తున్నారు. దీనికి తోడు సేంద్రియ పద్ధతులలో పండించిన పంటలకు గిరాకీ కూడా పెరుగుతుండటంతో చక్కని లాభాలు కూడా దక్కుతున్నాయని రైతులు తెలిపారు.
సేంద్రియ వ్యవసాయంలో ఆవు పేడ, ఆవు మూత్రము, పంచగవ్య తయారు చేసుకోవడం, బెల్లము, పప్పుల పిండితోని రసాయనిక ఎరువు వేయకుండా సేంద్రియ వ్యవసాయంతోనే వ్యవసాయం చేస్తున్నాము. మేము ఒక ఎకరానికి మాకు 38 బస్తాలు వచ్చినాయి. అట్లా ఇప్పుడు 3 సంవత్సరాలు చేసినాము. ఫస్ట్ సంవత్సరం 17 బస్తాలు వచ్చినాయి, తర్వాత 24 వచ్చినాయి. మళ్ళా నాలుగో పసల వరకు 38 బస్తాలు పండించినాము. సేంద్రియ వ్యవసాయం మొత్తం సేంద్రియంతోనే పంచగవ్య తయారు చేసుకోవడం, ఈ ఆకులు అలంలతోని నీమాస్త్రము, అగ్నాస్త్రం తయారు చేసుకొని కొట్టుకోవడం జరుగుతుంది.
మేము ఉల్లిగడ్డ వేసాము లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ కూడా ఉల్లిగడ్డ వేసాము. మందులు ఏమి వేయకుండా సేంద్రియ వ్యవసాయం, ఆవు పేడ, మూత్రము, బనానా, కొబ్బరి వాటరు, వాటితో పాలు, పెరుగు, వాటితో చేసిన ఎరువులను వేయడం వల్ల ఉల్లిగడ్డ చాలా ఒక్కొక్కటి పావు కేజీ లాగా అట్లా ఊరడం జరిగింది.
అది చాలా ఖరాబ్ కాకుండా, అంటే మందు వేసి పండించేది తొందరగా ఒక 2 నెలలు 3 నెలలు అయ్యేసరికి గడ్డ లోపల ఖరాబ్ అవుతుండేది. సేంద్రియ వ్యవసాయం ద్వారా చేయడం వల్ల మాకు చాలా చక్కగా 1 ఇయర్ వరకు కూడా కొంచెం కూడా ఉల్లిగడ్డ ఖరాబ్ కాకుండా ఉంది.
పొలం కుంటలు పేరుతో బావులు, బోర్ల వద్ద నీటి గుంతలను తవ్వుకొని వర్షపు నీటిని ఇంకేలా చేసుకుంటున్నారు. తద్వారా భూగర్భ జలాలు పెరిగి పంటలకు పుష్కలంగా నీరు అందుతోందని తెలిపారు. దీనికి తోడు ఈ నీటి గుంటల్లో చేపపిల్లల పెంపకం చేపట్టడం వలన అదనపు ఆదాయం కూడా ఆర్జిస్తున్నారు. బాలవికాస సంస్థ ఇచ్చిన సలహాలు, సూచనలు అనుసరించి వడ్లను బియ్యం పట్టించి అమ్మకాలు చేస్తున్నామని, ఫలితంగా ఎకరాకు 15,000 రూపాయల వరకు అదనపు ఆదాయం వస్తోందని మరికొందరు రైతులు తెలిపారు.
మాకు బాల వికాసాలు మాకు ముందుకొచ్చి సేంద్రియ వ్యవసాయం చేయాలని చెప్పిండ్రు. దానివల్ల మంచి ప్రాజెక్టు పట్టుకొచ్చి పొలం కుంటలు తీయాలని చెప్పిండ్రు. ఆ పొలం కుంటలు తీయించిండ్రు. ఒక 30 కుంటలు మా దగ్గర తీయించిండ్రు. వర్షం పడ్డ నీళ్ళ కాగి పక్కపట్టిన బాయిలు, బోర్లు మంచిగా నీళ్ళల్లో ఊరుతున్నాయి. ఈ పొలం కుంటలో చూడ మేము చేపలు పెంచుకుంటున్నాం. ఒక సంవత్సరానికి 2 గుంటల జాగలో ఒక కుంటలో ఇంచుమించు ఒక 10,000 ఆదాయం పెరుగుతుంది. చిన్న చిన్న సన్నకారు రైతులకైనా లాభం ఉన్నది. మనిషికి గుండె ఎంత బలమో కుటుంబం బతకడానికి కూడా ఈ కుంట అంత అవసరం. దీనివల్ల చాలా లాభం ఉన్నదండి.
పంటలు పండించి ఫస్ట్ మంచిగా దిగుబడి వచ్చింది. రెండో పంట కొంచెం ఎక్కువైంది. అట్లా అట్లా మా ఊళ్ళో 85 మందిని తయారు చేసినాం. 85 ఎకరాలు పంట చేస్తున్నాం. 85 పొలం గుంటలు తీసుకున్నాము. ఆ పొలం గుంటలు దాని మన ఫలితం ఏంటంటే నీరు వర్షపడ్డ నీళ్లు బయట వెళ్ళిపోకుండా మన ఇంకుడు గుంతలకి దిగి అలా నుంచి మన బోరు బావులకు ఎక్కువైతున్నాయి. తద్వారా మనకు మే జూన్ నెలలో మనం ఒక తడి కట్టుకుందామంటే అలా మోటార్ వేసుకొని కూడా మనం ఆరుతడి పంటలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మా దగ్గర మేము మాత్రం అంతకుముందు వడ్లు అమ్ముకునే వాళ్ళం. ఇప్పుడు మేము వడ్లను పట్టించుకొని బియ్యం పట్టించి బియ్యమే అమ్ముకుంటున్నాం. అప్పుడు మాకు ఒక ఎకరానికి 15,000 10,000 మిగిలేది. మేము ఇప్పుడు ఈ బియ్యం అమ్ముకుంటే మాకు ఒక ఎకరానికి 30-35 వేల ఆదాయం ఇంకా అదనంగా వస్తుంది. వాటికంటే ఎంతో చాలా లాభసాటిగా ఉంది.
మరోవైపు రైతుల సంక్షేమమే ధ్యేయంగా కొన్నేళ్లుగా ఈ తరహా శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు బాలవికాస సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు. సేంద్రియ సాగును ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తోందని, ఇలాంటి శిక్షణా తరగతులకు తగిన సహకారం అందిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
గవర్నమెంట్ తరఫున కూడా పరంపరాగత కృషి వికాస యోజన అని చెప్పి మనం కూడా PKVY అనే ప్రోగ్రాం కూడా ఇస్తున్నాం. దీంట్లో ఏంటంటే సేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని, సేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలంటే రైతులకి మరి దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఆర్గానిక్ మాన్యూర్స్ సప్లై చేయటము. మనకి ఏంటంటే ఇప్పుడు పశు సంపద తగ్గిపోయింది కాబట్టి ఎరువులు డైరెక్ట్గా వేసుకోవాలంటే కూడా కుదరదు కాబట్టి మనము జనుము కానీ, జీలుగు కానీ, లేదా పెసర కానీ, మినుము కానీ ఇట్లాంటివన్నీ పచ్చిరొట్ట ఎరువులు వేసుకుంటే భూమిలో ఉన్న పోషకాలు మొక్కకు అందేలా చేస్తాయి.
సేంద్రియ వ్యవసాయం ఎలా చేయాలా, దాని నుండి లాభాలేంటి, అలా చేయకుండా ఉంటే మందులు వాడి భూమిని ఎలా పాడు చేస్తున్నాం, దాంట్లో ఉన్న భూసారాన్ని తగ్గించి భూమిని ఒక రకంగా జబ్బు భూమిలాగా చేస్తూ ఉన్నాం. అందుకని సేంద్రియ వ్యవసాయం ద్వారా భూమికి మళ్ళా బలం తీసుకొచ్చి రైతులకి మంచి దిగుబడి బాగా వచ్చేటట్టు, అందరు కూడా ఆ ఆహారం తిని ఆరోగ్యంగా ఉండాలని రకరకాల ట్రైనింగ్లు, సదస్సులు పెట్టి అందరిలో అవగాహన తీసుకురావటం, ప్రోత్సహించటం, వాళ్ళకు సహాయం చేయటం ఈ విధంగా చేస్తూ ఉన్నాం అన్నమాట.
సేంద్రియ శిక్షణ తరగతులకు రైతుల హాజరు శాతం బాగుందని, తమ సేవలను మరింతగా విస్తరిస్తామని బాలవికాస సంస్థ ప్రతినిధులు వివరించారు.